భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా వ్యవహరించినటువంటి అతుల్ కుమార్ అంజన్ గారు గత ఐదారు నెలల నుండి అనారోగ్యంతో బాధపడుతూ ఈరోజు ఉదయం ఆయనే మరణించారని తెలిసి చాలా బాధగా ఉంది. ఏదైనా గొప్ప కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు, రైతు సంఘంలో పనిచేసినారు, ఏఐఎస్ఎఫ్లో పనిచేసినారు, ఏఐవైఎఫ్లో పనిచేసినారు, పార్టీలో కూడా క్రియాశీలకంగా జాతీయ స్థాయిలో కార్యదర్శి స్థాయికి ఎదిగినటువంటి అతుల్ కుమార్ అంజన్ గారు ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతుల ఆందోళనకు వారి పూర్తి మద్దతించి ముంబైలో పాదయాత్ర చేసినటువంటి వేలాది మంది, లక్షలాది మంది రైతులతో పాదయాత్ర చేయించి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి చెమటలు పుట్టించినటువంటి నాయకుడు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఏదేమైనా వారి కలలుగన్న ఆశయాలు మాత్రం మిగిలి ఉన్నాయి. వారి ఆశయ సాధన కోసం భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, రైతులు, కూలీలు, పేదవాళ్ళంతా ప్రజా ఉద్యమాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించేటువంటి కార్యక్రమాల్లో పాల్గొని వారి ఆశయ సాధన కోసం పోరాటాలు సాగించవలసిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ అతుల్ కుమార్ అంజన్ గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తా ఉన్నాం. జోహార్ అతుల్ కుమార్ అంజన్ గారికి, జోహార్ అతుల్ కుమార్ అంజన్ గారికి.
వృధా కాదు నీ మరణం, వృధా కాదు నీ మరణం.
రేపటి సూర్యుని కిరణం, రేపటి సూర్యుని కిరణం, మేం పడతాం చేతి నిండా, మేం పడతాం చేతి నిండా.
నువ్వు పట్టిన ఎర్ర జెండా, నువ్వు పట్టిన ఎర్ర జెండా. జోహార్ అనిల్ కుమార్,
అతుల్ కుమార్ అంజన్ గారికి.
జోహార్ జోహార్.